Hello everyone, welcome to Ravindarpaadipantalu. ఈరోజు మేము ఆవకాయ పచ్చడి ఎలా చేసామో మీ అందరికీ చూపిస్తాను. ముందుగా మనం కడిగి తుడిచిపెట్టుకున్న మామిడికాయల్ని కావాల్సిన సైజులో ముక్కలుగా కట్ చేయించి తీసుకోవాలండి. ఈ ఆవకాయ పచ్చడి కోసం నేను వాడింది ఎద్దుగానుగ ద్వారా చేయించిన నువ్వుల నూనె. ఈ నూనె మాత్రమే వాడానండి, ఇందులో ఇంకేమీ కలపలేదు. నువ్వుల నూనె మాత్రమే వాడాము. చూడండి, ఇక్కడ మామిడికాయ ముక్కలు తీసుకున్నాము. ఆ గిన్నె కొలతతో 3 గిన్నెల ముక్కలు తీసుకున్నాను. 3 గిన్నెల మామిడికాయ ముక్కలకి 1.5 గిన్నె నూనె సరిపోతుందండి. ఫస్ట్ సగం గిన్నె నూనెని ఆ ముక్కల మీద పోసుకుంటున్నాను. చూసారు కదా, ఈ నువ్వుల నూనెని ఆ ముక్కల మీద పూర్తిగా పోసుకుంటున్నాము. ఈ నువ్వుల నూనె మంచి వాసన వస్తుందండి. ఇది ఎద్దుగానుగ ద్వారా చేయించిన నువ్వుల నూనె. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, ఈ రెండు నూనె పసుపు ఈ ముక్కలకు పట్టేలాగా మంచిగా కలుపుకోవాలండి. చూసారా నేను ఎలా కలుపుతున్నాను, అలా కలిపి పెట్టుకోవాలి. ఇందులోకి మనకు కావాల్సింది కారం, ఉప్పు, ఆవపిండి. ఈ మూడు కలిపిన మిశ్రమాన్ని ఈ మామిడికాయ ముక్కల్లో వేసుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు నూనె బాగా కలిసిపోయింది ఆ ముక్కలకి. ఇప్పుడు కలిసిన ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనము ఆ గిన్నె కొలతతో 3 గిన్నెల ముక్కలు కాబట్టి ముప్పావు వంతు గిన్నె కారం సరిపోతుందండి. ఇదిగోండి, నేను ముప్పావు వంతు గిన్నె కారం తీసుకున్నాను. అరగిన్నె కంటే తక్కువ ఉప్పు సరిపోతుంది. ఇదిగోండి, ఉప్పు వేసుకున్నాము. ఇది రాక్ సాల్ట్ అండి, అందుకే ఉండలు కడుతూ ఉంది కాబట్టి దీన్ని చిదుముతూ ఆ రెండు కలుపుకున్నాను. చూసారు కదా, కారం ఉప్పు బాగా కలిసేలా కలుపుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన ఆవపిండిని తీసుకుంటున్నాము. ఈ ఆవపిండి మనం కారం ఎంత తీసుకున్నామో అంత ఈక్వల్గా ఆవపిండి తీసుకుంటున్నానండి. చూడండి, ఆ గిన్నెలో కారం ఎంతవరకు తీసుకున్నామో అంత ఆవపిండి తీసుకుంటున్నాను. ఈ మూడింటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ మూడింటి మిశ్రమాన్ని బాగా కలుపుకొని ఇందులో నేను వెల్లుల్లి తీసుకోవట్లేదండి, ఎందుకంటే ఈ ఆవకాయ పచ్చడిలో ఆవాల ఫ్లేవర్ మాత్రమే డామినేట్ చేయాలి. వెల్లుల్లి వేస్తే దాని ఫ్లేవర్ డామినేట్ చేస్తుంది, అందుకనే నేను వెల్లుల్లి తీసుకోవట్లేదు. ఈ మూడింటిని బాగా కలుపుకొని కొద్దిగా నూనె పోస్తూ కలుపుకోండి. చూసారు కదా, ఇలా పూర్తిగా కలుపుకొని ఈ కలుపుకున్న మిశ్రమాన్ని మనం మన మామిడికాయ ముక్కలు, నూనె కలిపిన మామిడికాయ ముక్కల మీద వేసుకోవాలండి. చూడండి, నూనె కలిపిన మామిడికాయ ముక్కలు వీటిలో ఆ మిశ్రమం వేసి పూర్తిగా కలుపుకోవాలి.
ఇప్పుడు మనము ఇంకా కాస్త నూనె మన దగ్గర మిగిలి ఉంటుంది కదా, ఆ నూనెని మనం తీసుకుని స్టోర్ చేసే గాజు సీసా కానీ జాడీ కానీ అందులో పోసుకోవాలండి. కలిపి పెట్టుకున్న ఈ కారం మిశ్రమాన్ని ఈ మామిడికాయల ముక్కల మీద వేసి పూర్తిగా కలుపుతున్నానండి. చూడండి, అలా ఆ కారం మిశ్రమం మొత్తం మామిడికాయ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా నూనె వేసుకునైనా కలుపుకోవచ్చండి. నేను మామూలుగానే ఆ ఉన్న నూనెతోనే కలుపుతున్నాను. ఇలా కలిపిన మిశ్రమాన్ని మనం ముందే తుడిచి ఆరబెట్టుకున్న జాడీలో కానీ గాజు సీసాలు లాంటి వాటిల్లో ఎందులోనైనా మనం పెట్టుకోవచ్చు. నేను గాజు సీసా తీసుకున్నానండి. అందులో కింద కొద్దిగా నూనె పోసి ఆ తర్వాత ఈ ముక్కల్ని వేస్తున్నాము. చూడండి, ఇప్పుడు ఈ ముక్కల్ని మనం స్టోర్ చేసుకునే ఆ గాజు సీసాలో వేసుకోవడమేనండి. ఈ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత మనకు మిగిలిపోయిన ఆ నూనెని ఆ ముక్కల పైన వేసుకొని పెట్టుకోవచ్చు. నూనె కొలత తెలిస్తే చాలండి, దానిపైన వేసుకోవచ్చు. ఎందుకంటే మనం వాడిందంతా పచ్చి నూనెలే కాబట్టి ఏ ఇబ్బంది ఉండదు. ఈ ఆవకాయ పచ్చడిలో కూడా నూనె కానీ ఉప్పు కానీ ఏది తక్కువైనా మూడో రోజు ఓపెన్ చేసి ఒకసారి మొత్తం కలిపి ఒకసారి లైట్గా ఉప్పు పడుతుందా నూనె పడుతుందా ఏంటని చూసుకొని ఆ రోజు కలుపుకోండి. ఇంతేనండి, ఇంతే సింపుల్గా ఆవకాయ పచ్చడి చేయడం. నాకు ఆ గాజు సీసా నిండిపోయిందండి, అందులో పెట్టుకున్నాను. ఇప్పుడు దానిపైన మన కొలత ప్రకారం ఉన్న నూనెని, మిగిలిన నూనెని ఇందులో పోసుకుంటున్నాను. చూడండి, మిగిలిన చిన్న ముక్కల్ని ఈ చిన్న గాజు జాడీలో పెట్టుకుంటున్నాను. ఇంతేనండి ఆవకాయ ప్రిపరేషను. కొత్తగా పచ్చళ్ళు చేయాలనుకునే వాళ్ళు లేదా పచ్చళ్ళు చేయడానికి కొద్దిగా భయపడేవాళ్ళు ఈ వీడియో చూసి చాలా సింపుల్గా ఆవకాయ పచ్చడిని చేసుకోవచ్చండి. ఇలా మా ఆవకాయ పచ్చడి సిద్ధమైపోయిందండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు అందరికీ సెలవు. Thank you.